Nellore జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు మరియు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పై ఫైర్ అయినాడు.
ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన జోకులు వేస్తున్నాడు, ముగ్గురు ప్రాణాలు పోతే. ఇది సైకో మనస్తత్వం ఉండే. చాలా బాగా చూసుకున్నాయంట ముఖ్యమంత్రిగా. ఎస్, బాగా చూసుకున్నావు. నీ ఎంపీలు త్రిపుల్ ఆర్ని, నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాళ్ళు పగలు కొట్టించావు. ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు. మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు. ఎవరు గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో. ఎవరు ముద్దాయిలు? ఇద్దరు ఎంపీలు, ఒకరు రఘురామకృష్ణరాజు, ఒకరు మాగుంట శ్రీనివాసరెడ్డి. ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది. అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు. నువ్వు చెప్పావు కదా రప్ప రప్ప గంగమ్మ జిల్లాలో నరికేస్తున్నాడు, తప్పేందన్నావు కదా, నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో, రప్ప రప్ప అని పెట్టేసుకో, గొడ్డలి గుర్తు గొడ్డలి కింద మార్చేసుకో. నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు. ఏంటంటే అక్కడ లిక్కర్ కేసులో లిక్కర్ కేసులో అంటే అవినీతి అక్రమాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబం చెయ్యాలనుకుంటే, ఆయన దగ్గరకుండే అనుచరులు చేయాలనుకుంటే ఈ విధంగా చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో తెలిసిపోయింది, తేలిపోయింది. టోటల్ నీ గ్యాంగ్, నువ్వు ఎక్కడి నుంచి ఏ విదేశాల నుంచి ఎన్ని అకౌంట్లలో వచ్చి పుంకాను పుంకాలుగా లిక్కర్ కేసులో వస్తున్నాయి, అనుభవించక తప్పదు. నలభై మూడు వేల కోట్లు పదమూడు కేసులు సిబిఐ బుక్ చేసింది, నీ మీద ఫైల్ చేసింది. పదమూడు కేసులు నలభై మూడు వేల కోట్ల కేసులు ముద్దాయి. ఆఫ్టర్ ఆల్ నూరు నూట యాభై కోట్లలో లిక్కర్ కేసులో యాప్ గవర్నమెంట్ మీద ఢిల్లీలో కేసు పెడితే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అక్కడ కవితమ్మ, ఇక్కడ ఆంధ్ర, అక్కడ తెలంగాణ, అందరూ నెలలు నెలలు జైల్లో ఉండొచ్చున్నారు. తమ సంగతి ఏంటి? ఈరోజు అఫీషియల్ ట్రాన్సాక్షన్ మూడు వేల రెండు వందల కోట్లు. నువ్వు రోజు నీతులు చెప్తే ఎక్కడ భరించాలా? రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఎందుకంటే కేవలం డైవర్షన్ కోసం. అక్కడ లిక్కర్ కేసులో మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇటువంటి రూటింగ్, ఇల్లిసిట్ లిక్క, ముప్పై వేల మంది ప్రాణాలు పోవటం, దాదాపు లక్షల మంది బెడ్ రిడన్, అనారోగ్యంతో పరుపులు ఎక్కటం, మంచాలు ఎక్కటం, మొత్తం రూటింగ్, డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అకౌంట్లో ఫారిన్ అకౌంట్స్ పెట్టుకోవటం, మొత్తం బంగారు దగ్గర నుంచి డైమండ్స్ దగ్గర నుంచి క్యాష్ దగ్గర నుంచి మళ్ళీ రూటింగ్ చేసుకోవటం, ఆ కేసుని డైవర్ట్ చేసేదానికి ఒక సెన్సేషనల్ కరప్షన్ కేస్, ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో ప్రూవ్ అయిపోయింది. సిట్ బ్రహ్మాండంగా మొత్తం తాట తీస్తుంది. అందుకని నువ్వు డైవర్ట్ చేస్తున్నావు. నువ్వు రోజు ప్రభుత్వాన్ని నాకు నాకు ప్రాణరక్షణ లేదు, నీకేందే ఊళ్ళో ప్రాణాలు తీసేవాడివి, నీకేందే ఆ ప్రాణరక్షణ? ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులు ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి మా ప్రవర్తించినట్టు ప్రవర్తించాయా? ఇప్పుడు కాకు చచ్చిపోయింది, ఒక కోతి చచ్చిపోయింది, మొత్తం కాకులు వచ్చేస్తాయి. ఒక కోతి చనిపోతే కోతులన్నీ వచ్చేస్తాయి, పిల్లలు పెద్ద అన్నీ వచ్చేస్తాయి, వాటి సానుభూతి సంతాపం తెలుపుకుంటాయి, అక్కడి నుంచి కదలేవు ఆ కాకులు. బట్ నీ టైర్ల కింద నీ మేడ నలిగిపోతుంది, మేము చూస్తుంటే కళ్ళతో చూడలేకున్నాం. ఎవరు నీ కోసం వచ్చిన నీ అభిమాని తీసాడు పక్కన పారేసేసి నువ్వు ఉపన్యాసాలు ఇచ్చుకున్నావు, చేతులు ఊపుకున్నావు, మీటింగులు పెట్టుకున్నావు. ఇప్పుడు బతికుండాడా సచ్చుండాడా అని చూసే ఓపిక నీకు లేదు, నీ మనుషులకు లేదు, అవసరం లేదు. ఇది ఎక్కడో కొన్ని దేశాల్లో క్రూరంగా ప్రవర్తించిన ప్రవర్తించిన వాళ్ళకి చదివాం, వాళ్ళు కూడా నీ దగ్గర డిపాజిట్స్ వచ్చే పరిస్థితి లేదు. అందుకని జాతీయ ఎస్సీ కమిషన్ డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలా, నో కాంప్రమైజ్. నంబర్ టూ, కేసులు కోర్టులలో జరుగుతున్నాయి, న్యాయస్థానాలు. ఎన్ని కేసులు ఎన్ని కేసులు ఎంత value? Forty three thousand crores. ఏమైపోతుంది? ఒక లక్ష రూపాయలు ఒక ఉద్యోగి, ఒక యాభై వేలు, ఒక పదివేలు లంచం తీసుకుంటే అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి జైలుకి పంపిస్తున్నారు. కానీ ఇది నీ భారీ కుంభకోణాల్లో, దేశంలో భారీ కుంభకోణాల్లో ఒక ఫార్టీ త్రీ థౌజండ్ క్రోర్స్ కుంభకోణంలో ముద్దాయి ఎవరు అంటే ఈ దేశ చరిత్రలో ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
లిక్కర్ జరిగిన ఆ రూటింగ్ అవన్నీ చూస్తే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో రూటింగ్ చేసుకుని నువ్వు మూడు వేల రెండు వందల కోట్లు కానే కాదు, నా ఉద్దేశం అనఫిషియల్ రూటింగ్తో కూడా కలిస్తే అది పదివేల కోట్లు చేసినోడివి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి రోజు మా నాయకుడిని, మా ప్రభుత్వాన్ని, నీది ఒక పత్రిక ఉందని చెప్పి నీ పత్రిక అంటే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.